మద్యం దుకాణం లక్కీ డ్రాలో అదృష్టం వరించిందనుకుంటే అంతలోనే అది దురదృష్టంగా మారి ఉద్యోగం నుంచి సస్పెండ్ అయ్యేలా చేసింది. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ఈ ఘటన ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. జిల్లా కేంద్రంలోని రామ్నగర్ బాలికల ఉన్నత పాఠశాలలో పుష్ప అనే మహిళ పీఈటీగా పనిచేస్తున్నారు. ఇటీవల తెలంగాణ మద్యం దుకాణాల టెండర్ల లక్కీ డ్రాలో ఆమె దరఖాస్తు చేసుకున్నారు. మూడు లక్షల రూపాయల రుసుము చెల్లించి ధర్మాపూర్ వైన్ షాప్ నకు అప్లికేషన్ పెట్టుకున్నారు. గత నెల ఇరవై ఆరవ తేదీన జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో తీసిన లక్కీ డ్రాలో పీఈటీ పుష్పకు టెండర్ దక్కింది. అనంతరం వైన్స్ టెండర్ ఖరారు పత్రాలపై అధికారుల సమక్షంలో సంతకాలు సైతం చేసింది. వేల మందిలో అదృష్టం వరించిందని ఆమెతో పాటు కుటుంబం మురిసిపోయింది. సీన్ కట్ చేస్తే ఆమె టెండర్లో మద్యం షాపు దక్కించుకోవటం వివాదాస్పదంగా మారింది. దాంతో ఆమె అదృష్టం కాస్త ఆవిరైపోయింది. విషయం ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు ప్రభుత్వ టెండర్లలో పాల్గొనకూడదు. ఈమె ప్రభుత్వ ఉద్యోగి, పైగా టీచర్ కావటంతో కొంతమంది వ్యాపారులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. కొందరు ఏకంగా విద్యాశాఖ అధికారులకు లిఖితపూర్వకంగా ఫిర్యాదులు సైతం చేశారు. ఇక ఈ వ్యవహారంపై విచారణ చేసిన అధికారులకు షాకింగ్ నిజాలు తెలిసాయి. పీఈటీ పుష్ప లీవ్ పెట్టి మరీ టెండర్లో పాల్గొన్నట్లు తేలింది. ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండి ఇలాంటి అంశంలో ఇన్వాల్వ్ కావటాన్ని ఉన్నతాధికారులకు వివరించారు. అయితే రాజకీయ ఒత్తిడి కారణంగా ఆమె విషయంలో చర్యలు తీసుకునేందుకు ఆలస్యం చేశారని పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపించాయి. స్థానికంగా సోషల్ మీడియాలో ఉపాధ్యాయురాలు మద్యం వ్యాపారం అంటూ తెగ వైరల్ అయింది. దీంతో చేసేది లేక పీఈటీ పుష్పపై ఎట్టకేలకు చర్యలకు ఉపక్రమించారు. ప్రభుత్వ ఉద్యోగిగా ఉంటూ నిబంధనలకు విరుద్ధంగా టెండర్లో పాల్గొన్నందుకు ఆమెపై సస్పెన్షన్ వేటు వేశారు. పూర్తి స్థాయి క్రమశిక్షణా చర్యలు తీసుకునే వరకు సస్పెన్షన్ కొనసాగుతుందని వెల్లడించారు. ఈ మేరకు జిల్లా విద్యాశాఖ అధికారి ప్రవీణ్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు.